హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి. Yuva Barath Nirman YouTube ఛానల్కి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ భారతదేశంలో శాంతి భద్రతలు కాపాడాలన్నా, ఈ దేశం ఆర్థికంగా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలన్నా యువకులదే ప్రధాన పాత్ర. ఎందుకంటే యువకులతో ఈ భారతదేశం నిండిపోయి ఉంది. చాలామంది యువకులు ఉన్నారు కాబట్టి భవిష్యత్తుకు పునాది వేయడానికి, భారతదేశాన్ని ప్రగతి పథంలో నడిపించడానికి యువకులు ముందుండాలని శాస్త్రీయ దృక్పథంతో, తర్కబద్ధమైన ఆలోచనలతో ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి సిద్ధంగా ఉండాలని, ఆ విధంగా మీరు శాంతి భద్రతల మధ్య శాంతి భద్రతలను కాపాడడానికి మీరు ప్రధాన పాత్ర పోషించాలని ఆశిస్తూ మరి టాపిక్లోకి వెళితే, ప్రపంచ శాంతికి, ప్రపంచాన్ని మానవ శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి, ప్రపంచ శాంతికి మానవ శాంతియుత వాతావరణం నెలకొల్పడానికి నాస్తికులు మానవత్వం ఆధారంగా శాంతియుత సమాజాన్ని నిర్మించేందుకు కృషి చేస్తున్నారు. సమానత్వానికి మద్దతు. వివిధ మతాలు మరియు జాతుల మధ్య అన్ని సామరస్యం పెంపొందించ పెంపొందించే కార్యక్రమాలను చేపడుతున్నారు. అన్ని వర్గాలకు న్యాయం మరియు స్వేచ్ఛ హక్కులను బలపరిచే విధానాలు సూచిస్తున్నారు. హింసకు వ్యతిరేకం. మతం, కులం మరియు రాజకీయాల పేరుతో జరిగే హింసలకు వ్యతిరేకంగా ప్రజలలో అవగాహన కల్పిస్తున్నారు నాస్తికులు. హ్యూమనిజం ప్రచారం. మతం కాకుండా మానవత విలువల ప్రాముఖ్యతను తెలియజేస్తూ అందరికీ సమానమైన స్వేచ్ఛ, భద్రత మరియు శాంతిని అందించడానికి కృషి చేస్తున్నారు. ప్రముఖ నాస్తికుల కృషి ఈ ప్రపంచ శాంతి కోసం, ఈ ప్రపంచంలో కానీ ఈ సమాజంలో కానీ శాంతి నెలకొనాలంటే ప్రజలలో అవగాహన కొన్ని అవగాహనలు కల్పించాలి. అందులో భాగంగా ప్రముఖ నాస్తికుల యొక్క కృషి కూడా ఉంది. పెరియార్ ఈవి రామస్వామి గారు కుల వ్యవస్థ మరియు మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ ఉద్యమాలు చేశారు. గోరా గారు గోరా గారు అంటే గోపరాజు రామచంద్రరావు. గోపరావు రామచంద్రరావు అంటే షార్ట్కట్లో గోరా అని పిలుస్తారు. వారు శాస్త్రీయ దృక్కోణాన్ని, హ్యూమనిజాన్ని ప్రచారం చేస్తూ అఖిల భారత నాస్తిక సమాజాన్ని స్థాపించారు. రాజారాం మోహన్ రాయ్ గారు రాజారాం మోహన్ రాయ్ గారు సతీ సహగమనాన్ని వ్యతిరేకిస్తూ ఉద్యమాన్ని నడిపించారు. ఈ సతీ సహగమన నిర్మూలనకు వారు బ్రిటిష్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే ఆరు పద్దెనిమిది వందల ఇరవైలో ఈ ఉద్యమాన్ని నడిపించి సతీ సహగమనం నిషేధ చట్టాన్ని రావడానికి ప్రముఖ పాత్ర వహించారు రాజా రామ్మోహన్ రాయ్ గారు. కావున ఈ ఈ సమస్యల మీద, రకరకాల సమస్యల మీద ఈ నాస్తికులు పనిచేయడం వల్లనే ఈరోజు ఈ ప్రపంచం కాస్తో కూస్తో సంతోషంగా, శాంతి శాంతియుతంగా, ఆనందంగా ఉన్నారంటే ఈ నాస్తికుల యొక్క ప్రభావం ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో ప్రధాన పాత్ర ఉంది. కావున మిత్రులారా, మీరు కూడా శాస్త్రీయ దృక్క దృక్కోణంతో, తర్కబద్ధమైన ఆలోచనలతో ఈ సమాజాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ముందుకు రావాలని, నా నాస్తికులతో కలిసి రావాలని, మీలో ఎవరైనా నాస్తికులుగా నేను మూఢనమ్మకాలను నమ్మను అని భావ అనే భావన కలిగి మీరు కూడా నాస్తికులుగా మార మా నాస్తికులతో పనిచేయడానికి సిద్ధంగా ఉంటే మీరు నాస్తికులతో కలిసి రావాలని నేను మిమ్మల్ని కోరుచున్నాను.